What a vision, పిచ్చోళ్ళు అయిపోయారు మనలంతా.
What a thought.
కోపదారి మనిషి ఈరోజు మనతో ఉన్నారు.
తగలబెట్టండి.
కోపదారి మనిషి వాళ్ళ చుట్టము.
ఆగండి, కోపదారి మనిషి అంటే మాట మాట కాగా మంచిగా చెప్పు.
మంచిగా చెప్తున్నాను. కోపదారి మనిషి వాళ్ళ చుట్టము వచ్చాడు మనకు. ఈయన మంచిదారి మనిషి అనమాట. మనతో ఉన్నారు. ఇప్పుడు మన మీరు ఏదైనా జీకే బిట్ అండి, జనరల్ నాలెడ్జ్ బిట్ ఏదైనా అడగండి, వెంటనే చెప్పేస్తారు తెలియదని.
దేశ్ కి ప్రధాన మంత్రి కౌన్ హై?
నరేంద్ర మోడీ సర్కార్.
I favourite subject?
బైగన్.
అరే ఫేవరెట్ సబ్జెక్ట్ సబ్జీ నై, ఫేవరెట్ సబ్జెక్ట్
ఇంగ్లీష్.
कोई पोएम याद है?
యాదే అవి నై.
क्या है ये कभी नहीं कभी नहीं क्या है?
క్యాజీ హాజీ అని చెవిలో పెట్టేంత క్యాబేజీ పెట్టింది కదరా.
ఏంటి చెప్పలే కోపదాన బొక్క.
కోపదారి మనిషికి నిజం కోపం వస్తుంది. రికార్డ్ చేయరా.
అది ఆల్రెడీ రికార్డ్ చేసి లైట్ వెలిగింది, నీకు ఆ మాత్రం తెలియదు.
మా కోపదారి మనిషికి నిజంగానే కోపం వచ్చింది.
కోపం రాదంటే నువ్వు చేసిన పనులకి.
సారీ సార్, తప్పు అయిపోయింది. మరి రేపటి నుంచి ఇలా చేయను, వేరే విధంగా ట్రై చేస్తాను కోపం వచ్చేలాగా. సారీ. ఇంకా చెప్పండి.
పలాసలు వ్యాగింగ్ చెయ్యరా, ఏం చేస్తావు?
పలాస వెళ్తాను ఈరోజు. ఈ కోపదారి మనిషి, కోపం లేని మనిషి. పలాసలో ఏం పని భయ్యా? అన్నీ చెప్పేస్తాను మరి అంటే
కేక్ కొనడానికి వెళ్తాను. మా ఫ్రెండ్ దోస్త్ గాని బర్త్డే ఉంది ఈరోజు.
కేక్ ఓడి అమ్మ, ఈరోజు రచ్చ రచ్చే బాగుండదు. దయచేసి మీరు ఎవరు రావద్దండి ఆ బర్త్డేకి. అంటే చూసి తట్టుకోలేరు ఆ దరిద్రాన్ని.
బర్త్డే సెలబ్రేషన్స్ మామూలుగా ఉండదు మనతోనే.
అది మామూలుగా ఉండవు, కొన్నిసార్లు ఉండే ఉండవు పూర్తిగా.
ఉంటాయి ఉంటాయి
అంటే కొన్నిసార్లు, అన్నిసార్లు ఉంటాయా?
ఉంటాయి, అన్నిసార్లు ఉంటాయి, అన్ని బర్త్డేలకు ఉంటాయి.
ఏటో ఆ దరిద్రం అంతా మా మీద అప్లై చేస్తారు. చూడాలి సార్ నైట్కి ఏం జరుగుతుంది.
సాయంత్రం భోజనాలు పెడతాం, భోజీకి వచ్చి ఫంక్షన్.
సాయంత్రం అయితే భోజనాలు ఉంటాయి, కాకపోతే ఎవరింట్లో వాళ్ళే వండుకొని తినేయాలి.
సాయంత్రం మా వీధిలో బిఎఫ్ బర్త్డే ఫంక్షన్.
ఆహా.
और क्या है?
और कुछ बोलिए आपका ఎక్స్పీరియన్స్.
मेरे को हिंदी नहीं आता, कुछ नहीं आता, कुछ भी आता.
అసలు హిందీ ఏమి రాదంటూనే హిందీలో మాట్లాడుతాను చూడండి, అది ఆయన సంస్కారం అనమాట. మనకి తెలియదు.
సాంస్క్రిట్, సంస్కారం అంటే సాంస్క్రిటా?
సాంస్క్రిట్ అంటే ఒక భాష, సంస్కారం అంటే
సాంస్క్రిట్ సబ్జెక్ట్ మేము చదువుకున్నాం.
10th pass అంటే లేదు, 6th ఫెయిల్.
ఏం తెలియదండి.
మీ నాలెడ్జ్ చాలా తక్కువ అండి నాకు, చాలా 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 తక్కువ.
ఎందుకు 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 పుడతారో జనాలు అర్థం కాదు.
కోపదారి మనిషికి మళ్ళీ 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 కోపం వస్తుంది. ఆ దరిద్రాన్ని అంతా నా మీదే అప్లై చేస్తున్నాడు.
ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి.
ఈ మధ్యన ఓట్ల ఎలక్షన్ కూడా ఉంది కదా, ఓట్ల గురించి కూడా చెప్తాను అనమాట. మీరు పెద్ద అంటే తీసుకోవద్దండి నార్మల్గా, మీరు
ఎవరు హార్ట్కి తీసుకోవద్దు, ఇదంతా కేవలం కల్పితం మాత్రమే.
ఎవరు హార్ట్కి తీసుకోవద్దు, కొంచెం కూల్గా. హార్ట్కి ఎప్పుడు తీసుకోవద్దు, కూల్గా తీసుకోండి.
ఈ పాత్రలో సన్నివేశాలు మరియు
కలుపుతారు.
కేవలం కలిపితే మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు.
అంటే ఈ కళ్ళద్దాలు నిజమే అనుకోండి, కాకపోతే మేము మాట్లాడే మాటలు కలుపుతారు అనమాట.
దయచేసి మాటలు అబద్ధం.
కల్పించి మరీ మాట్లాడుతాను.
కలిపితా.
అదెవర్రా?
ఫీమేలే.
టీవీలేలా?
బాగుంటది.
అమ్మో బాబోయ్,
మొన్న చూశాను, మంచి పొంగు మీద ఉంది.
గొంతు మార్చి పొంగు మీద ఉన్నారు కదా. పాపం కోపదారి మనిషి చిక్కుతుంది. యా పాప ఏ పాపం చేసిందో పాపం.
అంటే ఆ ఊహ ఎంత బాగుందా.
ఎవరా ఊహ? ఫీమేలే,
అది కూడా ఫీమేలే.
అది కూడా ఫీమేలే. ఆ దరిద్రాన్నంతా ఇలాగా జనాలు కనపరిచేస్తారు.
ఇప్పుడు ఐపీఎల్ అవుతుంది కదా, ఫైనల్ ఏ టీం వెళ్తాయి?
అవుతుంది. ఫైనల్ క్రికెట్ టీంలు రెండు వెళ్తాయి. అంటే అవే ఏ వెళ్తాయి అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేను, ఎందుకంటే నాకు మేము నాలెడ్జ్తో పాటు క్రికెట్ నాలెడ్జ్ కూడా తక్కువ.
చెప్పు చెప్పు.
మేబీ ఈసారి ఆర్సీబీ గెలిచేద్ది అనుకుంటాను నేను.
ఈసాల నమ్మద్దు.
కప్పు ఆర్సీబీదే,
పర్సనల్ గా ఈరోజు వైజాగ్ లో మ్యాచ్ కదా,
ఆర్సీబీదే. వైజాగ్లో మ్యాచ్ జరుగుతుందండి ఈరోజు, మన
మా ఊర్లోనే వైజాగ్. మాదే మాదే మాదే.
ఢిల్లీకి ఆర్సీబీకి, అంతేనా?
జిమ్ చిక్క జిమ్ చిక్క జిమ్ జిమ్ చిక్క జిమ్ చిక్క.
ఏమై కరెక్ట్? ఢిల్లీకి ఆర్సీబీకి ఈరోజు మ్యాచ్.
నిన్నే ఆర్సీబీకి అయింది. ఏం తెలియదు సార్, ఏం తెలియదురా నీకు.
ఈరోజు ఎవరు భయ్య? లక్నో ఎప్పుడు లక్నో ఆడుతుంది ఇప్పుడు.
లక్నో పంజాబ్.
లక్నో పంజాబ్కి మ్యాచ్ జరుగుతుందంట.